tenali నాజ‌రుపేటలో శ‌నివారం సాయంత్రం ఉచిత యోగా అవ‌గాహ‌న స‌ద‌స్సు నిర్వహించారు. ఇక్కడ వారం రోజుల పాటు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
స్థానిక నాజ‌రుపేట అనుగోలువారి వీధిలోని విద్యాశంకర భారతీ సదనంలో శ‌నివారం సాయంత్రం ఉచిత యోగా అవ‌గాహ‌న స‌ద‌స్సును నిర్వహించారు. శ్రీ శ్రీ రవిశంకర్ గురుజీ శిష్యులు దండు శ్రీనివాసరాజు సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సదస్సులో ఆనందం యొక్క బహుళ వ్యక్తీకరణపై పూర్తి వివరణ అంశాన్ని తెలియజేయడంతో పాటు సుదర్శన క్రియ యోగ ప్రాణాయామం, ధ్యానం, సామూహిక ప్రక్రియలు తదితర అంశాలను వివరించారు. పట్టణం పరిసర గ్రామాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని తిలకించారు. జనవరి ఇరవై ఏడవ తేదీ నుండి ఫిబ్రవరి రెండవ తేదీ వరకు శిక్షణా తరగతి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. కుంచనపల్లి గోపాలరావు పర్యవేక్షించిన ఈ కార్యక్రమంలో దండు శివరామరాజు, భాగవతుల కామేశ్వరరావు, డిఎస్ఎల్వి ప్రసాదరావు, దర్శి కోటేశ్వరరావు, శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. నా పేరు దండు శ్రీనివాసరాజు. నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్ టీచర్ని, రవిశంకర్ గారి శిష్యుణ్ణి. రేపు జనవరి ఇరవై ఏడవ తేదీ నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు ఇక్కడ బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు tenaliలో హ్యాపీనెస్ ప్రోగ్రామ్ అనే కోర్సు నిర్వహించబడుతుంది. ఈ కోర్సులో ఈ కోర్సులో ఆరు రోజుల వ్యవధి, ఇరవై నాలుగు గంటల సమయంలో కొన్ని ప్రాణాయామాస్ నేర్పిస్తారు, కొన్ని మెడిటేషన్స్ నేర్పిస్తారు, కొన్ని యోగాసనాలు నేర్పిస్తారు. అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రసంగాలు ఉంటాయి. ఆరోగ్యంగా ఆనందంగా ఎలా జీవించాలి, కష్టాల్లో చిరునవ్వుతో ఎలా ఉండాలి, అది ఈ కోర్సు యొక్క ముఖ్యోద్దేశం. సుదర్శన క్రియ అన్నది ఈ కోర్సులో అత్యద్భుతమైందండి. అది గురువు గారు రవిశంకర్ గారు ఈ వ్యవస్థాపకులు ఆర్ట్ ఆఫ్ లివింగ్, వారికి దైవానుగ్రహం. ఒక అరగంట గాలి పీల్చి వదులుతామండి. ఈ కోర్సులో నేర్చుకుని ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు సాధన చేయగలిగితే జీవితంలో అనారోగ్యం అన్నది రాదు. మీకు ప్రస్తుతం ఉన్న అనారోగ్యాలన్నీ మటుమాయమవుతాయి.
tenali పుర ప్రజలకు, tenali సమీప ప్రాంత ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఏడవ తేదీ నుండి ఏడు రోజుల పాటు tenali నాజ‌రుపేట అనుగోలు వారి వీధిలో చివరగల విద్యాశంకర భారతి నృసింహ సదనం నందు యోగా శిక్షణా కార్యక్రమం తరగతులు గౌరవనీయులు పెద్దలు విజయవాడ వాస్తవ్యులు దంటు శ్రీనివాసరాజు గారితే జరుగుతాయి. దీంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే సుదర్శన క్రియ.
క్రియ.
అందువలన ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ప్రతి వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఆనందంతో సుఖజీవనం గడపాలని తెనాలి వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య తరఫున అందరినీ శిరసు వహించి వంచి కోరుతున్నాం.